హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు మా పెరట్లోని పిట్టగూడు చూపించబోతున్నాను. అవునండి, నిజంగానే. ఒక 2 రోజులు వర్షం పడిందని చెప్పేసి నేను వారం రోజులు బట్టి అసలు నేను మా ఇంటి వెనకాలకే రాలేదనమాట. ఫంక్షన్కి వెళ్దాం కదా, పువ్వులు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి నేను వెనక్కి వచ్చి చూశాను. చూసేసరికి నన్ను చూసి భయపడి ఒక పిట్ట ఇక్కడ నుంచి ఎగిరిపోయిందనమాట. అది ఎందుకు ఎగిరిపోయిందా అని చూద్దామని చెప్పి ఇప్పుడు చెకింగ్కి వచ్చాము. నేను పెట్టుకున్న పువ్వులైతే ఇక్కడ కాదులేండి, మా ఫ్రెండ్ ఇచ్చింది. మా మొక్కలు చూడండి, అన్నీ ఆకులు అయిపోయి ఉన్నాయన్నమాట, పువ్వులు అయితే లేవు. అక్కడికి వెళ్ళి చూస్తే అసలు ఆశ్చర్యం వేసింది. ఎంత చిన్న మొక్క చూడండి, నాకన్నా చిన్నగా ఉంది. కనకాంబరం మొక్క అనమాట ఇది, పువ్వులు రాలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే పిట్ట గుడ్లు పెట్టిందండి. అక్కడ 3 గుడ్లు పెట్టింది. అదేం పిట్టో నేను చూడలేదు, సడన్గా ఎగిరిపోయింది. నాకైతే ఇది చూసి చాలా ఆనందం వేసింది. ఫస్ట్ టైం అనమాట ఇంత చిన్న మొక్క దగ్గర గుడ్లు పెట్టింది చూడడం. ఇప్పటి వరకు చాలా కష్టపడి మా పిల్లల్ని ఆపాను, కానీ ఆపడం మాత్రం నాకు చాలా కష్టమైపోతుంది వీడియో తీసుకుందామని చెప్పేసి. అప్పట్లో అయితే పిట్టగుడ్లు అనేవి చాలా కామను, ఎక్కడ పడితే అక్కడే కనిపించేవి, ఎందుకంటే చెట్లు చాలా ఎక్కువగా ఉండేవి కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు కదా, అసలు పిట్టగుడ్లు కనిపించే బదులు అసలు పక్షులు ఏవి కూడా కనిపించట్లేదు, మీకు అందరికీ తెలుసు. అందుకే ఇంత ఎక్సైట్మెంట్ అనమాట. మా పిల్లల ఆనందం చూస్తే తట్టుకోలేకపోతున్నాం. మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.